కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ పర్వత్ నగర్ లో S V S V team youth association president రాజు యాదవ్ ఆధ్వర్యంలో గత తొమ్మిది రోజులుగా ఘనంగా పూజలు అందుకున్న వరసిద్ధి వినాయకుడిని ఈ రోజు నిమజ్జనం గావించారు. ఈ సందర్భంగా రాజు యాదవ్ మాట్లాడుతూ గత తొమ్మిది రోజులుగా దీప ధూప నైవేద్యాలతో ప్రత్యేక పూజలు అందుకున్న గణనాథుడిని ఈ రోజు నిమజ్జనం గావించడం జరిగిందని, కార్యక్రమాలలో భాగంగా ఏడవ రోజు రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించామని, అలాగే ఈ రోజు మొదటగా ఉట్టి కొట్టి తర్వాత లడ్డు వేలంపాట వేయగా ఎనభై రెండు వేలకు రమణ యాదవ్ చేజిక్కించుకున్నట్టు ఆయన తెలియజేశారు. తర్వాత డప్పు చప్పులతో, కళాకారుల విన్యాసాలతో, మహిళల కోలాటాలతో వాడవాడల గణనాథుని ఊరేగింపు కొనసాగించి చివరకు దుర్గం చెరువులో నిమజ్జనం గావించినట్టు ఆయన తెలియజేశారు. మొదటి నుండి మాకు సహకరించిన కమిటీ సభ్యులకు, కాలనీవాసులకు, భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని రాజు యాదవ్ తెలియజేశారు.
లంబోదర లంబోదర హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినవు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినవు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
పేదవాది దేవాది పూజిత అందుకోవాలి.
గజానన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుకమ్మ కురిసిందో సింతేసేటోళ్ళం, మాసేను సెలకల్లో సమటా సుకాలం, కాలాలే కళ్ళంలో రాసులై.
దీవించు మా బతుకు వెలిగిపోయేలా, నేను నిలిపి నవరాత్రులే మై మరిచిపోతాములే, మరిచేలా కైలాసమే కోలాటాలే వేస్తాములే. ఇరుకనుకోకే మండపాన్ని మా మనసే విశాలమంట సాలనుకో.
పర్వతనగర్లో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి శ్రీ వరసిద్ధి వినాయకుడు భక్త బృందం వారు తరపు నుంచి నవరాత్రులు పూజలు పూజలు జరుపుకున్న మహాగణనాథుడు ఏడో రోజు అన్నవరం అన్న అన్నదాన కార్యక్రమం జరిగింది. సుమారు రెండు వేలు మంది వరకు. ఇప్పుడు తొమ్మిదో రోజు ఫస్ట్ ఉట్టి కొట్టే కార్యక్రమం జరిగింది. తర్వాత లడ్డూ పాట జరిగింది. దాని తర్వాత ఇప్పుడు నిమజ్జనం స్టార్ట్ అవుతున్నది. ఈ నిమజ్జన కార్యక్రమం రంగరంగ వైభవంగా కమిటీ సభ్యులు కావచ్చు, ఇలాగే ఈ గల్లీ వాస్తవులు కావచ్చు, బస్తీ సభ్యులు కావచ్చు, మా కమిటీ సభ్యులు కావచ్చు, యా యావరాత్ను మొత్తం అంతా కమిటీ కట్టుగా కలిసికట్టుగా సాయం చేయడం వల్ల ఇంతవరకు ఈ గణనాథుడి పూజలు రంగరంగ వైభవంగా జరిగినాయి. ఈరోజు లాస్ట్ రోజు తొమ్మిదో రోజు నిమజ్జన కార్యక్రమంకి దుర్గమ్మ చెరువుకి బయలుదేరడం జరుగుతుంది. కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ నుంచి అల్లాపూర్ డివిజన్ నుంచి పర్వతనగర్లో ఈ సంవత్సరంతో ఇరవై ఐదు సంవత్సరాలు ఈ భగవంతుడు కార్యక్రమాలు స్టార్ట్ అయ్యి లడ్డుపాట రమణ యాదవ్ పాడారు. ఎనభై రెండు వేలకు పోయింది ఈసారి. అలాగే ఆ లడ్డు రెండు చేతిలో లడ్డు, గజి లడ్డు, రెండు లడ్లు ఎవరికి ఒకరికే ఇస్తాం ఒక పాటలో. అది ఫస్ట్ నుంచి జరుగుతుంది కాబట్టి ఇప్పుడు దా భగవంతుడు కట్టిన వస్త్రం కూడా పాట పెడతాం మేము. అది స్టార్టింగ్ నుంచి మాకు ఉంది. ఆ వస్త్రం కూడా రేగన తిరుపతిరావు గారు అని రేగన తిరుపతి యాదవ్ గారు పాడారు. వీళ్ళంతా అష్ట ఐశ్వర్యాలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ పర్వతనగర వాస్తవులు కూడా హ్యాపీగా ఉండాలని ఆ భగవంతుడి దయ వల్ల ఆయనకి మేము కోరుకోవడం జరుగుతుంది.
వడ్డీ రమణ అనే నేను శ్రీ వరసిద్ధి వినాయక దగ్గర నుంచి లడ్డు పాడుకున్నాను. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఈ ఈ వినాయకుడు మా కమిటీలో నుంచే స్థాపించుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది ఈ లడ్డు పాడుకొని ఈ ప్రసాదం మా ఇంటికి తెచ్చుకోవడానికి. మా యూత్ అసోసియేషన్ తరపు నుంచి మా ఇంటికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్ రాజు ఆధ్వర్యంలో మా కమిటీ మొత్తం, ఎన్ రాజు యాదవ్ గారి కమిటీ తరపులో మా యూత్ అసోసియేషన్ మొత్తం.